Hi everyone, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya kitchen vlogs. మన శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి మందుల మీద ఆధారపడకుండా మనకి నిత్యం అందుబాటులో ఉండే వాటితో చేసుకున్న ఈ పొడిని రెగ్యులర్గా వాడుతూ శారీరక శ్రమ చేస్తే చాలు. అంతేకాదు, జుట్టు రాలడాన్ని అరికట్టి కంటి ఆరోగ్యాన్ని పెంచి మన బాడీ మెటబాలిజంని మెరుగుపరిచి కాన్స్టిపేషన్ని కూడా పోగొడుతుంది. దీనికోసం fibre, calcium, phosphorus, iron, magnesium ఎక్కువ ఉండే కాస్త ముదర కరివేపాకు ఒలిచి 3-4 గుప్పెట్లు నీళ్ళల్లో వేసి 3-4 సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన ఆకుని జాలీలో వేసి నీళ్లు వాడేసి పొడి క్లాత్ మీద వేసి 2 గంటలు ఫ్యాన్ కింద వదిలేస్తే తడి ఆరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో 1 టీ స్పూన్ ఆవు నెయ్యి వేసి లో ఫ్లేమ్లో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి కాస్త వేయించి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ మిరియాలు వేసి ఇంకొక నిమిషం పాటు వేయించి 5 టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు వేసి లో ఫ్లేమ్లో మాడకుండా వేయించి దీనిలో కారానికి సరిపడా 15 నుంచి 20 ఎండుమిర్చి వేసుకుని అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇంకొక నిమిషం పాటు వేయించి స్టవ్ ఆపేసి చిన్న నిమ్మపండు సైజంత చింతపండు వేసి ఈ వేయించుకున్న దినుసులన్నీ చల్లారే వరకు అలా వదిలేయాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసి తడి ఆరిన కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో కాస్త క్రిస్పీగా అయ్యే వరకు వేయించాలి. కనీసం 5 నిమిషాలు పడుతుంది. ఇలా కాస్త నలిస్తే నలిగి విరిగేలా వేగాక స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పొడిలో సరిపడినంత ఉప్పు, చల్లారిన కరివేపాకు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పొడిని ఏదైనా తడి లేని గాజు సీసాలో వేసి రోజు టిఫిన్లో కానీ అన్నంలో కానీ తిన్నా చాలా బాగుండడమే కాదు, ముందు చెప్పుకున్న ఆరోగ్య ప్రయోజనాలన్నీ పొందొచ్చు. ఈ పొడి కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.